ఈ చేవెళ్ళ బీజాపూర్ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు కూడా చాలా ఖరాబ్ ఉంది. ఇదే కాదు, డిస్టిక్ లెవెల్లో అన్ని రోడ్లు నాశనం అయి ఉన్నాయి.
అవునవును అవును,
వాటికి ప్రాపర్గా మరమ్మతులు లేవు. ఈ వర్షాలకి చాలా దెబ్బతిన్నాయి, ఎటువంటి రిపేర్లు జరగలేదు.
అదే
ఏదో ఒక లేయర్ వేస్తారో అది జరగలేదు. ప్రత్యేకంగా ఈ బీజాపూర్ తాండూరు ఈ హైవే ఏదో ఉందో ఈ రోడ్డు అయితే మరీ దారుణంగా ఉంది.
అవును.
అక్కడ డ్రైవర్ కూడా, ఆ టిప్పర్ డ్రైవర్ కూడా చిన్న చూసిన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఐ విట్నెస్లు ఆ చిన్న గుంతాన్ని తప్పించడానికి ట్రై చేసాడని వింటున్నాం. ఈ రోడ్డు పరిస్థితి ఏంటి అసలు?
ఇప్పుడు ఏంటనేసి అంటే మీరు అన్నట్టు ఇది నేషనల్ హైవే కింద మనకి తీసుకున్నారు. ఈ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు ఏమైందంటే అక్కడ పాత ఓల్డ్ బనియన్ ట్రీస్ ఉన్నాయి. ఈ మనకి చెట్లు ఉంటాయి కదా, పాత చెట్లు ఉన్నాయి అన్నట్టు. సో ఈ రావి చెట్లు అంటాం కదా మనం, రావి చెట్లు ఉన్నాయి.
రావి చెట్లు
ఆ రావి చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఎప్పుడో ఎస్టాబ్లిష్ అయిపోయే చెట్లు అన్నట్టు. ఈ చెట్లని తీయకూడదు, చెట్లని రిలొకేషన్ చేయాలి, చెట్లను తీస్తే ఈ రోడ్డు ఖరాబ్ అవుతుంది అని ఒక సేవ్ బనియన్ ట్రీస్ మూవ్మెంట్ అని చెప్పి ఏం చేశారంటే వీళ్ళు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేయడం జరిగింది అన్నట్టు. ఈ ఎన్జిటి ఏం చేసింది అంటే మీరు ఈ చెట్లను తీస్తలేరు కాబట్టి, ఈ చెట్లు డ్యామేజ్ చేయదు కాబట్టి, చెట్లను అట్లే ఉండాలి కాబట్టి ఆల్టర్నేట్ వచ్చేంత వరకు మీరు వర్క్ చేయొద్దు అని చెప్పేసి అని ఒక స్టే ఆర్డర్ ఇచ్చింది. ఈ స్టేలో ఉంది ఆల్మోస్ట్ 2 years పైన అవుతుంది. ఈ లోపల మనకి ఈ 2 సంవత్సరాల్లో తెలంగాణ ప్రభుత్వం ఏం చేసి ఉండాల్సింది అనేసి అంటే ఎక్కడైతే బనియన్ ట్రీస్ ఉన్నాయో వాటిని తీస్తాము, రిలొకేట్ చేస్తాము, వేరే ఏరియాలో పెడతాము, ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాము, వాటిని కాపాడుతామని చెప్పేసి అని, వాటిని కాపాడేందుకు ఏదైతే చర్యలు తీసుకుంటామో ఆ చర్యలు, వాటికి సంబంధించిన ప్రొసీజర్స్ ఏమేం చేస్తాం, డాక్యుమెంటేషన్ ఇవన్నీ పెట్టేసుకుని ఫాలోఅప్ చేసుకొని ఈ ట్రీ ప్లాంటేషన్ చేసేసుకుని వేరే లొకేషన్ చేసుకుంటే ఎన్జిటి నుంచి పర్మిషన్ చాలా తొందరగా వచ్చేసేది మనకి. అక్కడ ఏదో తాత్సారం జరిగినట్టుంది, లేట్ జరిగినట్టుంది. సో ఈ బనియన్ ట్రీస్ ట్రాన్స్లొకేషన్ ట్రాన్స్ప్లాంటేషన్ జరగలేదు. ఇది అక్కడ అదొక ప్రాబ్లం ఉండింది. తర్వాత ఏదైతే స్ట్రెచ్ ఉండిందో ఆ స్ట్రెచ్ని స్ట్రైట్గా చేయాలని ఒక ఆలోచన చేశారు అన్నట్టు. ఇది స్ట్రైట్గా ఉండాలా, అట్లా కావాలి ఇట్లా కావాలని చెప్పేసి అని లోకల్ పాలిటిక్స్ ఏదో చేశారు, దాన్ని పెండింగ్ పెట్టారు. దీనివల్ల ఏమైందని అంటే ఈ రోడ్ ఎక్స్పాన్షన్, రోడ్డు వైడనింగ్ ఇవన్నీ పెండింగ్లో పడిపోయినాయి. ఈ స్ట్రెచ్ ఏదైతే ఉందో, ఎక్కడైతే కార్నర్ ఉందో ఆ కార్నర్ దగ్గర గతంలో కూడా టిప్పర్ యాక్సిడెంట్ జరిగినాయి, ట్రాక్టర్ యాక్సిడెంట్ జరిగినాయి, బైక్ యాక్సిడెంట్ జరిగినాయి, తర్వాత 4 వీలర్స్ అంటే మన కార్ల యాక్సిడెంట్స్ చాలా చాలా జరిగినాయి. చిన్న చితక యాక్సిడెంట్స్ ఏదో ఒకటి ప్రతి వారం అక్కడ జరుగుతూనే ఉంటుంది.
అంటే స్పీడ్ లిమిట్ అనేది కంట్రోల్ లేకుండా ఉంది కదా, ఆ రోడ్డు బాగోకపోయినా
ఇక్కడ ఏంటంటే అంటే మనకి ఈ సిచ్యువేషన్ అన్నది పబ్లిక్లోకి అవేర్నెస్ లేకుండా పోయింది అన్నట్టు. సడన్గా రోడ్డు పోయినట్టు పోతుంది, ఆ టర్నింగ్ ఉంటుంది, ఆ స్పీడ్ అదే స్పీడ్లో ఉంటారు, ఆ స్పీడ్లో అట్లే టర్నింగ్ తీసుకుంటూ ఉంటారు. ఇది ఒకటి ఇంజనీరింగ్ ఫెయిల్యూరు, ఒకటి లోకల్ పాలిటిక్స్ ఇష్యూస్ ఉంటాయి, లోకల్ పొలిటికల్గా దాన్ని గెయిన్ చేద్దాం చూసుకోవడము. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి అప్రోచ్ అయ్యేటప్పుడు మీ మీద చెట్లను కాపాడుతున్నాం అన్న ఆలోచనలో పోయింది తప్ప దానివల్ల మనుషులకు నష్టం జరుగుతుందని మర్చిపోయారు. మనము చెట్లు ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తామనేసి అన్నప్పుడు ఇక్కడ ఉన్న చెట్టుని తీసుకెళ్ళి ఇంకో దగ్గర పెడుతున్నామంటే ఆ చెట్టు బతుకుతుంది. లేదు ఈ చెట్టు ఇక్కడే ఉండాలని చెప్పేసి నువ్వు పట్టుకోవడం అనేది మూర్ఖత్వం అయిపోతుంది. ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఏమవుతుందంటే అక్కడ ఉన్న చెట్టుని వేరేతో సహా కూకటి వేలతో సహా తీస్తారు, ఇంకో లొకేషన్లో పెడతారు, వాటిని బతికిస్తారు. దానికి ఒప్పుకునేది ఉంటే అయిపోయింది. దానికి ఒప్పుకోకుండా మా చెట్లు ఇక్కడే ఉన్నాయి కాబట్టి ఇక్కడే పెరగాలి, ఇక్కడే ఉండాలి, మీ రోడ్డు మార్చుకోండి అని ఒక మూర్ఖత్వం మీద ఎవరైతే చేసి ఉంటారో దానివల్ల జరిగిన నష్టం ఏంది అనేసి అంటే ఈరోజు జరిగిన పెద్ద యాక్సిడెంట్ అన్నట్టు.
సో ఇది పబ్లిక్లో ఎవరైతే మనకి సేవ్ బనియన్ ట్రీస్ అని ఒక ఈవెంట్ తీసుకున్నారో, ఎవరైతే క్యాంపెయిన్ చేశారో దీంట్లో వాళ్ళ రోల్ ఉంది, లోకల్ పాలిటిక్స్ రోల్ ఉంది, పోలీసు వ్యవస్థ ఫెయిల్యూర్ కూడా ఉంటుంది. ఏమవుతున్నాయి అనేసి అంటే ఒక టర్నింగ్ వస్తుంది అనగానే మధ్యలో చిన్న ఒక ప్లాస్టిక్ బ్యారికేషన్ పెట్టేసుకొని, ప్లాస్టిక్ గడ్డర్స్ పెట్టేసుకొని, సపరేషన్ పెట్టేసుకొని ఈ కార్నర్లో మీరు ఓవర్టేక్ చేయొద్దు అన్న టైప్ వీళ్ళు పెట్టేసి చేతులు దులుపుకుంటున్నారు. ఆ రోడ్డు కార్నర్ ఏమో చాలా 30, 45, 50, 60, 70 డిగ్రీస్ యాంగిల్లో ఉంటుంది. వీడు ఆ రోడ్డు మధ్యలో చిన్న పుల్ల పెడతారు ఒకటి, ఆ పుల్ల చీకట్లో కనపడదు, ఆ పుల్లకి స్ట్రెంత్ ఉండదు, ఏముండదు, దాన్ని పెడతారు. పోనీ రోడ్డు పక్కన మనకి రోడ్డు అయిపోయినాక రోడ్డు ఎండింగ్లో మళ్ళీ మనకి కొంచెము స్పేస్ ఉండాలి, మట్టి రోడ్డు ఉండాలి. ఆ మట్టి రోడ్డు తర్వాత ఇంకా కొంచెం గ్యాప్ ఉండాలి, దాని తర్వాత స్లోప్ కానివ్వండి, ఎడ్జ్ కానివ్వండి, ట్రీ ప్లాంటేషన్ కానివ్వండి, ఏదో ఒకటి ఉండాలి. మనకి ఏమవుతుంది టర్నింగ్లలో అక్కడిక్కడ ఇప్పుడు రోడ్డు అయిపోయిన వెంటనే మనకి మట్టి రోడ్డు ఉండదు, ఇంకా ఆ రోడ్డు అబ్రప్ట్గా ఎండ్ అయిపోతుంది అన్నట్టు.
అవును,
సో వెహికల్కి ఏమవుతుంది అంటే రోడ్డు దిగితే నేను కింద పడిపోతా అన్న పరిస్థితి కానివ్వండి, యాక్సిడెంట్ అయ్యే పరిస్థితి కానీ ఉంటుంది. కాబట్టి ఈ డ్రైవర్లకి నేరో రోడింగ్ అయిపోయేసరికి అక్కడ వైడ్ లేకపోవడం వల్ల వీడికి కరువు తీసుకోవడం కుదరదు అన్నట్టు. ఇది మేజర్గా ఇంజనీరింగ్ సంబంధించిన ఫాల్ట్.
స్పీడ్ కంట్రోల్ చేయట్లేదు, స్పీడ్ కంట్రోలర్స్ కూడా లేవు రోడ్ల మీద.
వీడు ముందు స్పీడ్ కంట్రోల్ రావాలనేసి అంటే మనకి ఏముండాలనేసి అంటే జనరల్ నేషనల్ హైవేస్లో కానివ్వండి, లేకపోతే ఎక్కడన్నా మనకి స్టేట్ హైవేస్లో కానివ్వండి, ఒక విలేజ్ ఉన్నప్పుడు స్పీడ్ లిమిట్ ఎగ్జాంపుల్ మనకి 100 kmph అనేది మనకి హైవేస్లో, నేషనల్ హైవేస్లో, స్టేట్ హైవేస్లో స్పీడ్ లిమిట్ ఉంది.
అవును
రింగ్ రోడ్లో 120 kmph ఉంది మనకి. సో ఎక్కడైతే మనకి స్టేట్ హైవేస్, నేషనల్ హైవేస్లో ఎప్పుడైతే విలేజ్ వస్తుందో ఆ విలేజ్కి గ్రాడ్యువల్ రిడక్షన్ ఆఫ్ స్పీడ్ అనేది ఉండాలి. 100 kmph, తర్వాత 80, తర్వాత 60, తర్వాత 40, ఈ గ్రాడ్యువల్ రిడక్షన్ అనేది చూపించాలన్నట్టు. ఇది ఎక్కడో ఒక 1 కిలోమీటర్ ముందు నుంచే మనం చూపించుకుంటూ రావాలి. ఇండియన్ రోడ్ కాంగ్రెస్ ఒక మనకు వాళ్ళ ఒక రూల్ బుక్ ఉంది, ఇండియన్ రోడ్ కాంగ్రెస్ అని ఒక రూల్ బుక్ ఉంది. ఆ రూల్ బుక్ చెప్పుంటుంది మనకి రోడ్డు కండిషన్ ఎట్లా ఉండాలి, రోడ్ ఎట్లా ఉండాలి, రోడ్డు పక్కన షోల్డర్ ఎంత ఉండాలి, ఆ షోల్డర్ పక్కన శాండ్ ఎంత ఉండాలి, ఆ స్లోప్ ఎంత ఉండాలి, మధ్యలో డివైడర్ ఎంత ఉండాలి, ఆ లైట్ ఎంత ఉండాలి, డివైడర్ లోపల ఏ ప్లాంటేషన్ చేయాలన్నది ఇండియన్ రోడ్ కాంగ్రెస్లో టోటల్ రూల్స్ మొత్తం ఉంటాయి అన్నట్టు. ఇండియాలో ఇండియన్ రోడ్ కాంగ్రెస్ అంటే ఇండియాలో ఉన్న అన్ని రోడ్లకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ దాంట్లో ఉంటాయి. అయితే ఈ ఇండియన్ రోడ్ కాంగ్రెస్ సంబంధించిన రూల్ బుక్ మనం ఫాలో అవుతామా అంటే జరగం. సో ఇక్కడ ఈ షోల్డరు, ఈ స్పీడ్ లిమిట్ల ప్రాబ్లం ఇక్కడే వస్తుంది అన్నట్టు. తర్వాత ఈ విలేజ్ నేను అన్నట్టు ఆ సైన్ బోర్డ్స్ అనేది ప్రాబ్లం ఉంటుంది. 1 కిలోమీటర్ నుంచే మనకి గ్రాడ్యువల్ రిడక్షన్ రావాలి, 100, 80, 60, 40కి రావాలి. ఆ ఊర్లో వచ్చే ముందు బ్యారికేషన్ అంటే మనకి స్పీడ్ బ్రేకర్ కానివ్వండి, లేకపోతే స్పీడ్ బ్రేకర్ పాసిబుల్ నేషనల్ హైవేస్లో స్పీడ్ బ్రేకర్స్ ఉండవు. అట్లాంటి కాడ ఏం చేయాలి, మనకి మార్కింగ్స్ ఉండాలి. జీబ్రా మార్కింగ్స్, ఎవరైతే మనుషులు క్రాస్ అవుతారో మార్కింగ్, తర్వాత హ్యూమన్ పెడెస్ట్రియన్ క్రాసింగ్ ఉందని చెప్పేసి వార్నింగ్ సైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ వార్నింగ్ సైన్స్ ఉంటాయి. బఫెలోస్ కానీ అట్లాంటివి ఏమైనా ఉండదంటే వాటికి వార్నింగ్ సైన్స్ ఇవన్నీ పెట్టుంటే డ్రైవర్కి ఒక అలర్ట్నెస్ వస్తుంది, ఓహో ఒక ఊరు అప్రోచ్ అవుతున్నామని చెప్పేసి అని. ఈ ఊరు అయిపోయిన వెంటనే ఏముండాలి, 40, 60, 80, 100 స్పీడ్ లిమిట్ పెరుగుకుంటూ పోవాలి. అంటే వాడు స్లోగా డ్రైవర్ స్పీడ్ పెంచుకుంటూ పోతాడు, మళ్ళీ 100 kmphలోకి వచ్చిన తర్వాత 100 మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు, 100 80 to 100 మధ్యలో స్పీడ్లో పోవాలన్నట్టు. ఈ అవగాహన డ్రైవర్లకి ఉండాలి, రోడ్డు మెయింటెనెన్స్ చేసే వాళ్ళకు ఉండాలి, కాంట్రాక్టర్కి ఉండాలి, ఆర్ఎన్బి మనకి ఎవరైతే వ్యవస్థ ఉందో ఇంజనీర్లకు ఉండాలి, తర్వాత ఎవరైతే ఈ చూస్తూ ఉంటారో మెయింటైన్ చేస్తారో వీటన్నిటికీ ఉండాలి. ఇక్కడ ఏమవుతుంది మరి మనకి because of corruption కావచ్చు, లేకపోతే ల్యాక్ ఆఫ్ ఫండ్స్ కావచ్చు, లేకపోతే ఇంకొకటి కావచ్చు, 100 బోర్డు కనపడుతుంది, తర్వాత డైరెక్ట్ 40 బోర్డు కనపడుతుంది. అంటే 100లో ఉన్నోడు డైరెక్ట్ 40కి ఎట్లా వస్తాడు?
అంటే నెగ్లిజెన్సీ అనుకోవచ్చా?
రాలేడు. ఇది నెగ్లిజెన్స్ ఖచ్చితంగా. మధ్యలో 60-80 బోర్డు కంపల్సరీ ఉండాల్సిందే. తర్వాత 40 తర్వాత 100 కనపడుతుంది బోర్డు.
అవును,
అంటే ఏంటంటే 40లో ఉన్న సడన్గా 100కి అయిపోతాడా?
100కి ఎక్క.
పోడు కదా. ఆ గ్రాడ్యువల్ ఇంక్రీజ్ అన్న చూపించాలి, గ్రాడ్యువల్ డిక్రీజ్ అన్న చూపించాలి. తర్వాత మనకి ఎక్కడైతే విలేజ్ వస్తుందో ఆ విలేజ్ వచ్చే ముందే మనకి ఆ సంబంధించిన సైన్ బోర్డు కనపడుతుండాలి. సడన్గా ర్యాండమ్గా మనకు ఒక బోర్డు కనపడుతుంది, స్టాప్ స్లో అని చెప్పి స్టాప్ లుక్ ప్రొసీడ్ బోర్డు కానివ్వండి, లేకపోతే స్లో డౌన్ కానీ బోర్డు కూడా సడన్గా కనపడుతుంది. రియాక్షన్ టైం అనేసి అంటాం. అంటే మనం చూసుకున్నాక ఒక సైన్ బోర్డు కానివ్వండి, లేకపోతే ఒక సిగ్నల్ కానీ చూసిన తర్వాత మనం బ్రేక్ వేసి బ్రేక్ అప్లయింగ్ ఇవన్నీ రియాక్షన్ టైం అంటాం అన్నట్టు. ఈ రియాక్షన్ టైమే ఇవ్వకపోతే మీరు ఎట్లా చేస్తారు?
అవును, ఈ స్పీడ్ కంట్రోలర్స్, వాటికి వైట్ లైన్స్, ఇవేం పూర్తిగా పోయి అది చాలా ఇంపార్టెంట్.
యాక్సిడెంట్స్ ప్రివెన్షన్ ఎందుకు అవుతుంది? ఇప్పుడు అసలు మనకి నేషనల్ హైవేస్లో వాటిలో స్పీడ్ బ్రేకర్లు పెట్టకూడదు. గల్లీలలో కానివ్వండి, లేకపోతే ఊర్లలో కానీ పెట్టుకోవచ్చు. నేషనల్ హైవేస్లో పెట్టకూడదు. వీళ్ళు పెడతారు. ఎట్లా పెడతారు అనేసి అంటే డివైడర్ వస్తుంది. ఆ డివైడర్కి ఏం చేస్తారంటే ఒక మధ్యలో మెటల్ బ్యారికేషన్ ఒకటి తీసుకొచ్చి పెట్టేస్తారు సడన్గా.
అవును
అది ఎట్లా చేస్తారు? పెద్ద స్పీడ్ పెద్ద లారీ వచ్చినా కూడా అది ఎస్ షేప్లో కర్వ్ చేసుకొని పోయేటట్టు పెడతారు అన్నట్టు.
అవును
దీనివల్ల ఏమవుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడి స్పీడ్ కంట్రోల్ కాదు, వీడు కంట్రోల్ చేద్దాం అనుకోని బండి స్లో డౌన్ చేసుకొని ఎస్ షేప్లో కరువు చేసుకునేందుకు వీడు ఈ కరువు తిప్పేటప్పుడు ఆ బండికి బ్యాక్ సైడ్ జరగడం కానీ ఫ్రంట్ కానీ తగిలేటట్టు పెడతారు అన్నట్టు. ఇది ఈ బ్యారికేషన్ పెట్టేది.
అవును అవును,
దానికి ఒక సైంటిఫిక్ మెథడాలజీ ఏమి ఉండదు. ఆ కానిస్టేబుల్ కానివ్వండి, హోంగార్డ్ కానివ్వండి, ఆ లోకల్ వాడు కానీ పొద్దున్న వీడు ఫోన్ చేసి చెప్పగానే అరే అక్కడ బ్యారికేషన్ పెట్టరా అని చెప్తాడు. వీడు పోయి ఒకటి అడ్డు పట్టిస్తాడు అన్నట్టు. దానికి ఒక షేప్ ఉండదు. కొన్ని చోట్ల అది కొన్ని చోట్ల దగ్గర ఉంటుంది, కొన్ని చోట్ల వంకర తిరిగి ఉంటుంది, కొన్ని చోట్ల సగం బెండ్ అయిపోయి ఉంటాయి, సగం ఆల్రెడీ తగిన వెహికల్ ఉంటుంది, ఒక దానికి 4 టైర్లు ఉంటాయి, ఒక దాని టైర్ ఇరిగిపోయి ఉండి ఉంటుంది.
చాలా దగ్గర దగ్గరలో ఉంటాయి. చాలా బయట వాడు 100 స్పీడ్లో వస్తాడు, ఇక్కడికి వచ్చేసరికి 20 స్పీడ్ దిగాలి, 20 స్పీడ్ రావాలి.
వీడు సడన్గా వస్తాడు, దాన్ని తీసుకొచ్చి 100 వచ్చాడు, 20 తేవాలన్నట్టు. ఈ తెలియకుండా రకరకాల మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయి దేశంలో. వన్ ఆఫ్ the reason ఈ యాక్సిడెంట్స్ కావడానికి ఇదే అన్నట్టు. ఇవన్నీ రికార్డు కావు, ఎందుకంటే వాడు బండికి గీసుకపోయింది వాడు చెప్పడు, చిన్న దెబ్బ తగిలింది వాడు చెప్పడు, ఆ లోకల్ వాడికి కాలు ఇరిగింది చెయ్యి ఇరిగింది, వాడిని లోకల్ హాస్పిటల్లో డబ్బులు ఇచ్చేస్తారు, చూపించుకొని వెళ్ళిపోతాడు. ఇవన్నీ రికార్డు కాదు. ఇవన్నీ డిస్కషన్ ఎప్పుడు వస్తాయంటే ఈ పెద్ద యాక్సిడెంట్ జరిగినప్పుడు డిస్కషన్కి వస్తున్నాయి. కానీ ప్రతి యాక్సిడెంట్ చిన్నది కానివ్వండి పెద్దది కానీ ప్రతిదీ కూడా ఎకనామికల్ ఇంపాక్ట్ అన్నది ఉంటుంది.
అవును
ఇప్పుడు నా బండికి దెబ్బ తగిలింది అనుకోండి, నేను దాన్ని రిపేర్ చేయించుకుంటే 6,000 7,000 10,000 ఖర్చు అవుతుంది కదా నాకు.
అవును
స్పీడ్ బ్రేకర్ తగిలినప్పుడు, లేకపోతే రాళ్ళు తగిలినప్పుడు, లేకపోతే ఈ బ్యారికేషన్ తగిలినప్పుడు పెయింట్ కొట్టకపోవడం జరుగుతుంది అవుతుంది కదా.
అవును
చిన్న మనుషులకు ఎవరికైతే యాక్సిడెంట్ జరుగుతుందో, చిన్న చిన్న చేతికి దెబ్బ తగిలినప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాడు, కట్టు కట్టించుకుంటాడు, వాడు 1 month 1.5 month rest తీసుకోవాల్సి వస్తుంది.
అవును
ఇవన్నీ ఎకనామికల్ ఇంపాక్టే. మనం ఎంతసేపటికి చిన్నది మైనర్ యాక్సిడెంట్ అనేది వదిలేస్తున్నాం తప్ప, ఈ మైనర్ యాక్సిడెంట్స్ వల్ల జరిగేటువంటి ఎకనామిక్ ఇంపాక్ట్ కానివ్వండి, సోషల్ ఇంపాక్ట్ కానివ్వండి, ఒకసారి దెబ్బ తగిలినోడు ఇంకోసారి వాడు డ్రైవింగ్ చేసినప్పుడు వాడు జరిగే మెంటల్ ట్రామా కానివ్వండి, సోషల్ ఇంపాక్ట్ కానివ్వండి, వీటి గురించి మనం డిస్కస్ చేయట్లేరు ఎక్కడ కూడా దేశంలో. ఇది ఒక మేజర్ ప్రాబ్లం అయిపోయింది.